అరుణాచల శివ ఆత్మబంధువులందరికీ స్వాగతం. మరి మొన్న కొద్ది రోజుల పాటు ఈ భర్త పాత్రధారి భార్య పాత్ర గారు లేరనుకుంటూ కొన్ని వీడియోలు చేయడం జరిగింది మీకు. ఇప్పుడు భర్త పాత్రధారి గారు భార్య పాత్ర గారు కూడా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ భార్య పాత్రధారి ఏమడుగుతారో మనం విందాం.
అరుణాచల
అరుణాచల.
రమణాశ్రమంలో కొంతమంది భక్తులు శివయ్య భక్తులు గురించి ఒక ఆవిడ గురించి అడిగారంట కదా, మన రమణులు ఏం చెప్పారు?
ఇది కారైకాల్ అమ్మవారు అని ఒక అమ్మవారి చరిత్ర రమణులు చెప్తున్నారు తండ్రి. ఏమనంటే ఒక వ్యాపారస్తుడు తన భార్య ఇంటికి వ్యాపారం షాపులో ఉన్నారు ఆయన. ఉండి ఒక 2 మామిడి పళ్ళను ఇంటికి పంపించారు, నేను భోజనం టైంలో తింటాను అని చెప్పి. సరే ఇంటికి వచ్చినప్పుడు ఆమె ఇక శివుడికి పెట్టేస్తాం అలవాటు కదా, మరి శివుడికి అర్పించింది నైవేద్యం లాగా. ఆ తర్వాత ఆయన భోజనానికి వచ్చారు. ఈ మధ్యలో సాధువు గారు ఒక ఆయన బాగా ఆకలితో ఉండి వచ్చి, అమ్మా ఆకలమ్మా, ఆకలేస్తుందమ్మా, కొంచెం ముద్ద పెట్టమ్మా అని అడిగారు ఆయన. అడిగేపాటికి ఆ తల్లి చెలించిపోయి నా శివయ్య ఈ రూపంలో వచ్చారేమో అనుకుని ఆయనకు భోజనం వడ్డించింది. మరి సమయానికి వచ్చిన అతిథికి మర్యాద చేస్తారు కదా, ఈ పరిస్థితుల్లో మామిడి పళ్ళు 2 ఉన్నాయి కాబట్టి ఒకటి పెట్టేసింది ఆయనకి. ఆయన చక్కగా భోజనం చేసి ఆశీర్వదించి వెళ్ళిపోయారు ఆయన. తర్వాత భర్త భోజనానికి వచ్చారు. ఆ వచ్చినప్పుడు ఏమేం జరిగింది, ఆ భోజనం చేసేసారు. మామిడి పండు తీసుకురా అన్నారు ఆయన. అది తెచ్చి ఇచ్చేసింది ఆయన. ఒక పండుని తినేశాడు, భలే బాగుంది. రెండోది ఉంది అది కూడా పట్టురా అన్నారు ఆయన. ఈ గుండెల్లో రాయి పడిపోయింది, ఎలా ఇప్పుడు అని చెప్పేసి అని, లేదంటే బాగోదు, ఏమైపోయింది చెప్పడానికి భయపడతా ఉంది. అంటే రెండు తింటారని కదా పంపించిన విషయం.
అవును.
ఆ పరిస్థితుల్లో ఇక గదిలోకి వెళ్ళింది, పూజ గదిలోకి. శివయ్యకి చెప్పుకుంది, తండ్రి ఏంటి పరిస్థితి, నాకన్నా పరీక్ష అని, మరి ఎట్లా చేస్తావు నువ్వు అని ఆమె ప్రార్థించుకుంది. నా భర్త అడిగారు ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని. అప్పుడు వెంటనే అక్కడ ఒక మామిడి పండు ప్రత్యక్షమైంది. అది తీసుకొచ్చి భర్తకి ఇచ్చేసింది. ఆయన చక్కగా తినేశారు సంతోషంగా. తింటే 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 ఏమై ఏంటిది, ఇంతకు ముందు పంట కంటే అమృతంగా ఉంది, నా శరీరంలో ఈ పండు తినిన వెంటనే ఏదో ఒక నూతన ఉత్తేజం, ఏదో ఒక తెలియని దివ్యానుభూతి కలుగుతున్నాయి, ఏంటి కారణం అని అడిగాడు. అడిగితే ఇక భర్త ఆనందంగా ఉన్నారుగా, అందుకని ధైర్యంగా చెప్పేసింది. ఇప్పుడు ఇదండి జరిగింది, సాధువు గారు వస్తే ఇలా జరిగిపోయింది, రెండో పండు మీరు అడిగేపాటికి భయం వేసింది, ఇక లేదంటే మరి అడగగానే భర్త లేదంటే ఇవ్వకుండా ఉండలేం కదా అని నా శివయ్యకి చెప్పేశాను, ఆ తండ్రి ప్రసాదించాడండి, అదే తెచ్చి మీకు ఇచ్చాను, అందుకని రుచిగా ఉండి ఉంటుంది అన్నదమ్మాయి.
ఇది నిజమంటావా అని ఇతను మనసులో అనుకుని, ఈమె అడిగితే పెద్ద శివయ్య ఇచ్చేస్తాడా, సహజం కదా, మానవ మాత్రులం కదా, కాబట్టి అంత అవుతుందా అనేది ఇతను అనుమానం. దాంతో ఏం చేస్తాడు, పరీక్ష చేద్దామని ఇంకో పండు పట్టురా అన్నాడు. మరి ఇంక భర్త మాట కాదనలేరుగా, అందుకని మళ్ళీ శివయ్య దగ్గరికి వెళ్ళింది. అంటే శివయ్య ఇస్తున్నాడు అన్నావు కదా, మరి ఇంకోటి అడుగు వెళ్ళి, అది నిజమైతే ఇది నిజం అవ్వాలిగా అని చెప్పేసి అని అన్నాడు. వెళ్ళింది, మళ్ళీ తండ్రికి ఏముంది చెప్పుకుంది. ఇంకో కాయ వచ్చింది. ఆ కాయ తెచ్చి ఇచ్చేపాటికి ఈ భర్తకి ఆమె పట్ల భార్య అన్న స్పృహ పోయి, ఈమె సామాన్యురాలు కాదు, మహాశివభక్తి సంపన్నురాలు, ఈ తండ్రి ప్రార్థనకే తండ్రి మామిడి పళ్ళను ప్రసాదించాడు అంటే మామూలు మనిషి కాదు, ఈమెలో మహత్తర శక్తి ఉంది, ఈమె అమ్మవారికి మరో రూపమే, కాబట్టి నా భార్యగా నీతో నేను భర్తగా ఉండలేను అని చెప్పి నిజాయితీగా చెప్పుకొని ఊరు వదిలి ఇంకొక ఊరు పోయాడు దూరంగా. అక్కడికి వెళ్ళాక మరి ఇక వయసులో ఉంటారు కదా, ఆ మ్యారేజ్ అది చేసుకోవడం, వారికి పిల్లలు పుట్టడం, ఇదంతా జరిగింది అక్కడ. ఈ విషయం ఆనోట ఆనోట ఈ తల్లికి మరి పాత పరిచయస్తులు గ్రామస్తులు ఉంటారు కదా, ఏదో వెళ్ళినప్పుడు అక్కడ కనిపించారు ఈయన. ఆ కనిపించేపాటికి ఇక్కడ తీసుకొచ్చి ఈమెకి చెప్పారు. ఈమె సరే భర్త ఉన్నారు కదా అని చెప్పి ఆయన ఏం చేసినా ఎలా చేసినా సరే భర్త కదా తాళి కట్టారు అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది ఆ తల్లి. వెళ్ళేపాటికి ఆయనకి మళ్ళీ ఈ విషయం ఎవరో చెప్పారు, ఇలా వస్తుంది అనే విషయంగా. అప్పుడు ఇక తండ్రి ఆయన ఏం చేశాడంటే భర్త ఆ ఊళ్ళో వాళ్ళందరినీ పోగు చేసి ఇలా అంటే నా భార్య ఏం చెప్పలా, మహాశివభక్తురాలు అమ్మవారు, ఆమె ఎన్ని అనుకుంటే అన్ని జరిగితే ఇలా జరిగింది ఒక ఊరిలో, కాబట్టి అంతటి మహత్తర శక్తి ఉందని చెప్పి అందరిని పోగు చేసి చెప్పేపాటికి వాళ్ళందరూ ఎంతో సంతోషించి ఆమె కోసం చూద్దామని మేళతాళాలతో పల్లకీలో ఎక్కించి తీసుకొచ్చారమ్మ. తీసుకురాగానే భర్త పాత్రధారి కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు ఆయన. ఆ విషయం చూసిన ఆ తల్లి అర్థం చేసుకొని భర్త ఎప్పుడైతే ఈమె పాదాలను తాకాడో అమ్మవారి భావనతో ఆ తల్లి ఇక ఈ శరీరాన్ని వదిలేసింది, సూక్ష్మ శరీరంగా మిగిలిపోయింది. అప్పుడు కొంతకాలానికి సూక్ష్మ శరీరంతో ఉండి భర్త కోసం ఎదురు చూసి భర్త సమయానికి పట్టి ఆయన్ని కూడా తీసుకొని స్వర్గానికి ఇద్దరు కలిసి వెళ్ళారు. ఇది కారైకాల్ అమ్మవారి చరిత్రని మన తండ్రి భగవాన్ రమణులు భక్తులకు చెబుతూ ఉంటే మహదానందపడిపోయి ఎంతో ఆనందంతో పరవశించిపోయారు. ఇలాంటి కథలు ఎన్నో ఎన్నో భగవంతుడు రమణుడు మనకి వినిపించారని విన్నాం, మనం పుస్తకాల్లో చదివాం. అలా 64 మంది నాయనార్లు అంటారన్నమాట ఇక్కడ. అది అందులో ఈ తల్లి కథ అది.
హుహు.
మరి ఇంతటి కథ తెలిస్తే ఎంత ఆనందం తల్లి.
హ్మ్. హ్మ్.
అంటే శివయ్య లీలలు ఎన్ని ఉంటాయి అనే దానికి నిదర్శనం కదా.
అవును. హ్మ్. అవును.
ఓకేనా మరి?
ఓకేనన్నా.
అరుణాచల అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల అరుణాచల. నమో నమః తండ్రి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.